హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రజాగాయకుడు తెలంగాణ జాతీయ గీతం రచయిత డాక్టర్ అందెశ్రీ అకాల మరణం చెందటం, నిన్న ఆయన లాస్ట్ రైట్స్ అంతిమ యాత్ర చేయటం జరిగింది. అందులో గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు పార్టిసిపేట్ చేసి తర్వాత ఇన్ఫ్యాక్ట్ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు పాడెమోసి అతన్ని అత్యంత గౌరవంగా ఆయన ఫేన్ ఫ్యూనరల్ ఏర్పాటు చేయటం జరిగింది ప్రభుత్వ లాంఛనాలతో. ఇది డెఫినెట్గా ఈ ప్రజలంతా మనకు సామాన్య ప్రజలు, బహుజన సమాజం మొత్తము దీన్ని హర్షిస్తుంది. మనకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్ చెప్తుంది. కారణం ఏంటంటే కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు గద్దర్ గారిని, అందెశ్రీ గారిని ఇద్దరిని కూడా, వాళ్ళిద్దరూ తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన పోషించిన వ్యక్తులు. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు ఆయన గద్దర్ గారికి నీకు పదవి ఇస్తానని కూడా ఆఫర్ చేశాడు, ఆయన తీసుకోలేదు. కానీ కేసీఆర్ గారు వీళ్ళిద్దరిని చాలా దారుణంగా వాళ్ళకు ఎలాంటి రెస్పెక్ట్ లేకుండా చేశాడని చెప్పేసి వాళ్ళకు బాగా క్లోజ్ వర్గాలు చెప్తూ ఉంటాయి. కానీ దానికి దానికి వ్యతిరేకంగా మనకు దానికి పూర్తిగా విరుద్ధంగా మనకు రేవంత్ రెడ్డి గారు గొప్పగా ఆయన ఫ్యూనరల్ చేయటము, ఆయనకు ఈ సమాజం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.